హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో చల్ల చల్లటి సాయంత్రం పూట వేడివేడిగా మంచూరియన్ని ప్రిపేర్ చేసేద్దాం. ఇది చాలా హెల్తీ అండ్ చాలా సింపుల్ కూడా. ఎప్పుడైనా కూడా మీకు గోబీ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ సన్నగా చాపర్తో నేను క్యాబేజ్ని కట్ చేసుకున్నానండి. చాపర్ యూస్ చేశాను. ఇప్పుడు నేను దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 స్పూన్ దాకా కారం పొడి, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ స్పూన్ పెప్పర్ పొడి, అలాగే 3 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని వేస్తున్నాను. ఇప్పుడు ఒక 4 స్పూన్ల దాకా మైదా వేస్తున్నానండి. మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మైదా వేయడం వల్ల రుచి అన్నది రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక మీకు బాల్ చేయడానికి రాకపోతే మరో 2 స్పూన్ల దాకా మైదా, అలాగే 1 స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక్క చుక్క కూడా నీళ్లు వేయలేదండి. క్యాబేజ్లో ఉన్న వాటర్తోనే నేను మిక్స్ చేసుకున్నాను. నాకైతే ఇలా బాల్స్ లాగా చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న ఈ బాల్స్ని మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువ కాగనివ్వకండి, కొంచెం కాగితే సరిపోతుంది. ఇలా కాగిన ఈ నూనెలో మనం వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వీటిని కొంచెం గోల్డెన్ అండ్ క్రిస్పీగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బాల్స్ అన్నిటినీ కూడా మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బాల్స్ అన్నిటినీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మంచూరియన్ని ప్రిపేర్ చేద్దాం. 2 స్పూన్ల దాకా నూనె వేసానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే జింజర్ని కూడా వేసాను. ఈ అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కొంచెం వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే క్యాప్సికమ్ని కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. మరి మెత్తగా వేగనివ్వకండి, కొంచెం మాత్రమే వేగాలి, హాఫ్ బాయిల్ అవ్వాలండి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి నేను టొమాటో కెచప్ని వేస్తున్నాను. ఒకటే స్పూన్ వేసానండి. మీరు వద్దనుకుంటే ఒక టొమాటోని గ్రైండ్ చేసి వేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్ల దాకా సోయా సాస్ కూడా వేసాను. ఇందులో మీరు కెచప్కి బదులు టొమాటో గ్రైండ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఇందులోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒక 30 సెకండ్ల పాటు మనం వేయించుకోవాలి.
ఇలా వేగిన ఇందులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని నేను మిక్స్ చేసి పెట్టుకున్నానండి వాటర్లో. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేయకపోతే ఇది థిక్గా అయిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. సో అలా థిక్ అవ్వకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించాక ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న manchurian బాల్స్ అలాగే స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, manchurian చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా. ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching అండి.